Sri Dakshina murty scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. మీ అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు నా హిందూ బంధువులందరికీ, అలాగే మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడాను. ఈరోజు మనం రాజాం పట్టణంలో వస్త్రపురి కాలనీలో ఉన్నామండి. ఈ వస్త్రపురి కాలనీలోని మీరు చూస్తున్న ఇల్లు కనపడదు పైకి పెందరాజు. సో మీరు చూస్తున్న ఇల్లు డెబ్బై గజాలండి. వెడల్పు పద్దెనిమిది అడుగులు దక్షిణం ఫేసింగు, పొడవేమో ముప్పై ఐదు అడుగులు. ఈ దక్షిణం ఫేసింగ్ ఉన్న ఇల్లుకి చాలామంది దక్షిణం వైపు ద్వారం పెట్టాలంటే భయపడతా ఉంటారు, ఏదో ఆపద వస్తుంది అనుకొని. వీళ్ళు కూడాను దక్షిణ వైపు డోర్ వద్దు, మెయిన్ డోర్ వద్దు, తూర్పు వైపు అంటే ఒక సంధించి తూర్పు వైపు మెయిన్ డోర్ అనేది ఇమ్మని అడి అడిగారు మనకి. అయితే చెప్పాను, రాజవీధిని ఎప్పుడు గౌరవించాలి, రాజవీధిని అనుసరించి దక్షిణం ఫేసింగ్లో ఒక మంచి స్థానంలో గృహక్షత, ఈ డోర్ పెట్టిన ప్రదేశం దక్షిణ ఆగ్నేయము గృహక్షత అనే స్థానంలో ఈ యొక్క మెయిన్ డోర్ అనేది ఇక్కడ మనం పెట్టడం జరిగింది వీళ్ళకి చెప్పి. ఎందుకంటే ఇలా వెళ్ళి మనం అలా సందులోకి వెళ్ళి తూర్పు ఫేసింగ్ డోర్ పెట్టినంత మాత్రం ఏమీ కలిసి రాదు. ఎప్పుడు కూడా రాజమార్గాన్ని అనుసరించి, రాజమార్గాన్ని గౌరవించి, రాజవీధిని మనం రాజవీధి అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా ఒక మెయిన్ డోర్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. ఈ ఉన్న మెయిన్ డోర్ దక్షిణాగ్నేయంలో ఒక మంచి స్థానంలో మనం ప్లాన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇలా లోపలికి వచ్చింది. ఇలా చూస్తే ఈరోజు శ్రావణ మాసము వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు గృహప్రవేశం చేసుకుంటున్నారు. ఈ గృహ నిర్మాణం మొదలయ్యి ఇప్పుడు కరెక్ట్గా ఒక పది నెలలు అయింది. ఈ పది నెలల కాలంలో పని ఆటంకం లేకుండా చాలా చక్కగా తొందరగా పని అనేది కూడా జీ ప్లస్ టూ మూడు మూడు ఫ్లోర్లు కింద నుంచి పై వరకు మూడు ఫ్లోర్లు చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ యొక్క మెయిన్ డోర్ కూడాను డిజైన్ చూడండి. అట్లా మామూలు పెట్టు. ఈ మెయిన్ డోర్ డిజైన్ చూసారా, ఎక్కడ కూడా దేవుడు బొమ్మలు అనేవి పెట్టకుండా, అంటే డోర్కి ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు ఉండకూడదండి. ఈ విధమైనటువంటి సింబల్స్ కావాలంటే పెట్టుకోవచ్చు. కలసము, అలాగే చక్కగా డిజైన్ కూడా ఎలా చేయించారు చూడండి. ఇదంతా ఒక డిజైన్. దేవుడి బొమ్మలు ఎప్పుడు కూడా మెయిన్ డోర్ పైన ఉండకూడదు. చాలామందికి తెలియదు ఈ విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో బయట వ్యక్తులు అందరూ వచ్చినప్పుడు ఈ డోర్ ముట్టుకున్నప్పుడు ఒకవేళ దేవుడి బొమ్మ ఉంటే కనుక అవి మన చేతిలో వేయటం వల్ల అపవిత్రం అవుతుంటుంది. కాబట్టి దేవుడి బొమ్మలు ఎప్పుడు కూడా మెయిన్ డోర్ పైన ఉండకుండా ఈ విధమే ఈ విధమైనటువంటి డిజైన్స్ ఏదన్నా మీరు పెట్టుకోవచ్చు. ఇకపోతే ఇది యాక్చువల్గా దక్షిణం ఫేసింగ్ ఇల్లు ఉన్నప్పుడు చాలా మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ యోగించాలంటే కనుక పడమర వాయువ్యంలో మనం వంటగది ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాలకు గత కొన్ని శతాబ్దాలు కావచ్చు, దశాబ్దాలుగా కావచ్చు, వాళ్ళ మనసుల్లో తూర్పును తిరిగే వంట చేయాలని ఒక నమ్మకం ఉంది. సో ఆ నమ్మకాన్ని మనం కూడా గౌరవించి వాళ్ళకు మరింత బలవంత పెట్టకుండా తూర్పు ఆగ్నేయం అని ఇక్కడ నేను నిలబడింది తూర్పు సైడ్ చూస్తూ వంట అనేది ఈ ఆగ్నేయం చేస్తున్నా. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్. ఇలా దక్షిణం ఫేసింగ్ ఎప్పటికైనా ఉంటే కనుక పడమర వాయువులో వంట చేసుకుంటే చాలా యోగిస్తుంది కూడాను. ఎందుకంటే ఇది ఒక నమ్మకం, తూర్పు తిరిగే వంట చేయాలని పూర్వం నుంచి అందరూ అనుకున్నటువంటి ఆచారంగా భావిస్తున్నారు తప్ప వాస్తు ప్రకారం దక్షిణం ఫేసింగ్కి ఎక్కడ వంటగది పెట్టాలి అనే మనకు శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. కానీ ఇక్కడ స్థల ప్రభావం కూడా తక్కువ ఉంది కాబట్టి ఉన్నంతలో వారికి ఇబ్బంది లేకుండా చక్కగా డిజైన్ చేయడం జరిగింది.
ఈరోజు పాలు పొంగించినట్టున్నారు ఈరోజు గృహప్రవేశ సందర్భంగా. ఇకపోతే ఇక్కడ సింక్ ఏర్పాటు చేశాము. తూర్పు తిరిగి ఈ సింక్ అనేది సామాన్లు కడుక్కోవడానికి కూడా చాలా పెద్ద ప్లాట్ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది ఇదంతా కూడాను. ఇకపోతే ఎంట్రన్స్లోనే మెయిన్ డోర్ అటే ఉంటుంది. ఈ ఎంట్రన్స్లోనే కిచెన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడైతే మీరు ఆ ఎంట్రన్స్ మెయిన్ డోర్ చూసారో ఆ డోర్కి సబ్ డోర్ అంటే ఇక్కడ ఒక డోరు, అలాగే ఇక్కడ చూస్తే ఇంకొక డోరు క్లియర్గా మీకు అవ్వండి. అక్కడ మళ్ళీ అటువైపు కూడా గ్రిల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అటు ఇంకా డోర్ పెడితే వాళ్ళకి స్థలం లేదు వాడడానికి, కాబట్టి ఈ విధంగా గ్రిల్ అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ నుంచి ఇలా మనం స్ట్రైట్గా చూస్తే అంత క్లియర్ కట్గా ఓపెన్ టు ఓపెన్ ఉంటుంది మొత్తం కూడాను. Door to door, door to door వల్ల మనకి గాలి, వెలుతురు, వెంటిలేషన్ చాలా చక్కగా ప్లాన్ చేయడం జరిగింది. పోతే ఈ ఇంటికి సంబంధించి ఇది ఒక హాల్ అండి. ఇది ఇక్కడ కూర్చొని టీవీ చూసుకోవడానికి ఇదంతా కూడా ఒక హాల్గా ఇది ప్లాన్ చేశాము. ఇది మీకు వాస్తు ప్రకారం ఇల్లు కావాలి, అలాగే పెద్ద పెద్ద గదులు కావాలంటే రావడం కష్టం. ఎందుకంటే వాస్తును అనుసరించేటప్పుడు గదులు చిన్నగా వస్తాయి, బెడ్రూమ్లో అటువంటివి హాల్ కంటే కొంచెం పెద్దగా వస్తుంది. ఇక్కడ ఉన్న స్థలంలో పద్దెనిమిది అడుగులు వెడల్పు, ముప్పై ఐదు అడుగులు పొడవులో మాత్రం ఇంత చక్కని డిజైన్ చేయడం జరిగింది వాస్తు ప్రకారం. వాస్తుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇది హాల్గా పరిగణించబడుతుంది. ఈ హాల్లోనే వాస్తు ప్రకారం మాట్లాడాలి. ఈ హాల్లోనే వాస్తు ప్రకారం ఈశాన్య దిశలో పూజా మందిరం అనేది ఇక్కడ సెట్ చేసాం చూడండి. హాయ్ హాయ్. ఈ పూజా మందిరం ఏ విధంగా మనం ఈశాన్య భాగంలో సెట్ చేసామంటే ఎవరికి ఒక స్థలం అనేది ఇబ్బంది లేకుండా ఉన్న స్థలంలో చాలా జాగ్రత్తగా చక్కగా పూజా మందిరం డిజైన్ చేయడం జరిగింది. ఇకపోతే ఈస్ట్ వైపు సంధి ఇచ్చాను. ఈ ఈస్ట్ సందులో ఇది వీళ్ళ పాత ఇల్లు అండి. ఇది ఇక్కడ ఏదైతే కనిపిస్తుంది పాత ఇల్లు. ఈ ఈస్ట్కి ఒక డోరు తూర్పు ఈశాన్యంలో, పూర్తి ఈశాన్యం కాదు తూర్పు ఈశాన్యంలో, అంటే ఈశాన్యం వేరు తూర్పు వేరు, తూర్పు ఈశాన్యం వేరు. తూర్పు ఈశాన్యంలో ఇక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. అలాగే చూస్తే మనకి ఇది నార్త్. ఇక్కడ చూస్తే ధనద గృహము అంటారు మనకి. దక్షిణం మెయిన్ డోరు, ఆపోజిట్ నార్త్ ఒక డోరు, ఇటు చూస్తే తూర్పు ఒక డోరు. అంటే మనకి తూర్పు ఉత్తర దక్షిణాల్లో మూడు డోర్లు ఉంటే బాగా యోగిస్తుంది. అలా కాకుండా పడమర ఉత్తర దక్షిణాల్లో ఉన్న మళ్ళీ అది మైనస్ అవుతుంది. ఈ విధంగా మనకు డోర్లు కానీ, అలాగే ఫస్ట్ ఇచ్చిన ప్లాన్ అంతా కూడా వెంటిలేషన్ చాలా ముఖ్యమని చెప్పాము. మనకి గాలి వెలుతురు ధారాళంగా ఉన్న ఇంట్లో మనకు ఆరోగ్యం ఉంటుంది, అందరం చాలా సంతోషంగా ఉంటాం. ఇకపోతే లోపలికి వస్తే బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వాస్తు ప్రకారం స్థలం ఎక్కువ లేదు కాబట్టి ఉన్న దాంట్లో ఎప్పుడైనా మీరు వాస్తుని వాస్తు ప్రకారం కావాలంటే ఇగో బెడ్రూమ్ చిన్నగా వస్తుంది, కానీ పొడవు బాగా వచ్చింది. పొడవు సుమారుగా పదిన్నర అడుగులు పొడవు తీసుకున్నాము. వెడల్పు వచ్చేసరికి కేవలం ఎనిమిది అడుగులు మాత్రమే, ఏడున్నర అడుగులు లోపల ఉంటుంది. అంతవరకే తీసుకోగలిగాం, ఎందుకంటే వాస్తు ప్రకారం బెడ్రూమ్ కావాలన్నారు కాబట్టి చిన్నగా ఇచ్చాము. ఎందుకంటే వంటగది ఇవ్వాలి, అండ్ ఇక్కడ బెడ్రూమ్ ఇవ్వాలి, అదొక హాల్ ఇవ్వాలి. ఉన్న అరవై సారీ డెబ్బై గజాలు మాత్రం స్థలం. ఇటువంటి డెబ్బై గజాలు అద్భుతమైనటువంటి ప్లాన్ ఇస్తూ మెట్లు, అలాగే కారిడారు అంటే బాల్కనీ, అలాగే తూర్పు వైపు ఒక సందు వదిలి పెట్టడము, అలా చూస్తే ఇంకా బాత్రూమ్ ఒకటి మళ్ళీ ఇందులో చూడండి అలా డిజైన్ చేస్తాము.
ఇదంతా కూడా ఉత్తరం ఉత్తరం సైడ్ అండి. ఇది ఒక మనకి మామూలుగా వాష్ ఏరియా కింద అది వాడుకోవడానికి ఈ ఉత్తర ఈశాన్యంలో ఇక్కడ మనం సంపు ఏర్పాటు చేసాము. ఇటు సైడ్ చూస్తే ఉత్తర ఈశాన్యంలో సంపు, అలాగే ఉత్తర ఈశాన్యంలో బోర్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఉత్తర వాయువులో టాయిలెట్ అనేది ఇచ్చాము. ఈ విధంగా మనకు ఉన్నంతలోనే వాస్తు అనుసరించి చక్కగా నిర్మాణం చేసుకుంటూ చూస్తున్నారు కదా, ఏదో పెద్ద నూట యాభై గజాల్లో కట్టిన ఇల్లులా కనిపిస్తుంది, కానీ కేవలం డెబ్బై గజాలు, ముప్పై ఐదు అడుగులు పొడవు, పద్దెనిమిది అడుగుల వెడల్పు. కింద ఎలా ఉందో పైన రెండు ఫ్లోర్లు కూడా యాస్టిస్ సేమ్ అలాగే వచ్చాయి. మీకు కానీ వాస్తు ప్రకారం ప్లాన్ కావాలన్నా, అలాగే మీరు నిర్మాణం చేసి ఉంటాయి ఉంటున్న ఇంట్లో ఇబ్బందులు ఎదురవుతున్నా కానీ వాస్తు సలహాల కోసం నన్ను సంప్రదించండి. అలాగే ఆయాది గణితంతో మీకు ఒక మంచి వాస్తు ప్లాన్ ఇస్తాం. అదేవిధంగా ఇంకా మీకు మేమే దగ్గర అంటే మేము ఉండేది ఏలూరు, ఆ ఏలూరు చుట్టుపక్కల కానీ ఎవరికైనా సరే వాస్తు ప్రకారం నిర్మాణం చేసామన్నా కానీ సరే ఇంటీరియర్ డిజైన్స్ కూడా మేము చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి మీకు వాస్తు సలహాల కోసం. ఓం గం గణపతి నమః. చూశారు కదా, ముప్పై ఐదు అడుగుల పొడవు, పద్దెనిమిది అడుగులు వెడల్పులో ఒక చక్కని మంచి బిల్డింగు వాస్తు ప్రకారం నిర్మాణం చేపించి చూపించాము. ఈ పద్దెనిమిది వెడల్పు ముప్పై ఐదు పొడవులోనే జీ ప్లస్ టూ అంటే మూడు ఫ్లోర్ల బిల్డింగు చాలా బాగా నిర్మాణం పది నెలల్లో కంప్లీట్ అయిపోయింది ఇల్లంతా కూడాను. ఈరోజు గృహప్రవేశం సందర్భంగా మనం రాజాం వచ్చామండి. ఓం గం గణపతి నమః. మీకు కానీ వాస్తు ప్రకారం మంచి ఇంటి ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి.